ఆ, సత్తయ్య,
ఆ, స్వామి.
ఇప్పుడు మొన్న కాళహస్తి వెళ్ళొచ్చారు కదా, అంటే కాళహస్తి ఒక్కటేనా?
అవును. ఒకటే పోయినాం స్వామి.
తిరుపతి పోలే?
పోలే.
కాళహస్తి ఇంకా
కాళహస్తికి వెళ్ళి ఇటే వచ్చినాం మేము. మాకు మొక్కుండే ఇక మొక్కుకొని ఇలా ఆడ పూజ చేయించుకున్నాము. మా కొడుకు పూజ చేయించుకొని అక్కడి నుంచి ఇటే వచ్చినాము.
ఆ, ఏం పూజ?
ఇక ఇప్పుడు ఇది ఉంటే కదా నాగదోష అని ఏవో ఒకటి చెప్తారు కదా వాళ్ళు, అట్లా అని వాళ్ళందరిగా
ఏదో ఒకటి ఎందుకు చెప్తారు? ఏదో ఒకటి ఎందుకు చెప్తారు?
ఏ చెప్తారు సా మనము బామనోళ్ళ తనకి పంచాంగం చూపెట్టుకుంటే చెప్తారు.
ఉమ్, అరే
అది చెప్పిరి. ఇక మా వాళ్ళు నమ్మకం మీద మేము తోలుకపోయిండు నన్ను. మేము పోయినాం, నలుగురం ఐదుగురం పోయినాం.
ఆ, ఎంతైంది ఖర్చు?
అయిందా ఒక పది పదిహేను వేలు.
అవును, ఏ రైలా?
రైలు మీద పోయినాం.
ఏం పూజ పూజ మంచిగా అయిందా మరి?
అయింది.
ఏమైనా మార్పు వచ్చిందా?
ఇక మార్పు అంటే ఇక స్వామి ఇప్పుడే ఇంకా అది
పోయి అప్పుడే పదిహేను నెల రోజులు అవుతుంది.
నెల రోజులైంది, ఇంకా ఏం మార్పు లేదు.
ఉమ్, ఉమ్.
ఇక భగవంతుడి మీద భారం వేసి వాళ్ళు చెప్తే వాళ్ళ
నువ్వు హా, కాదు సత్తయ్య, నీకు ఎన్ని పూజలు చేయమంటే చేస్తారు మీరు, డబ్బులు వేలు పెట్టుకొని ఎక్కడెక్కడో పోతారు. హోమం చేసుకోండి అయ్యా మన దగ్గర మంచిగా అంటే మాత్రం ఒక పైసా ఖర్చు పెట్టరు.
ఇక మా కొడుకు ఇష్టం, వాళ్ళ ఇష్టం స్వామి.
ఆ శని నెత్తి మీద శని కూర్చుంది.
కొడుకు కోడలు చెప్పినట్లు వినాలి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ బాధ్యత, మన చేతిలో ఏం లేదు కదా.
ఆ, కొడుకు కోడలే కానీ ఎవరైనా కానీ, మీరు కొడుకు కోడలు అంటే లోకంలో తొంభై శాతం మంది ఎట్లున్నారంటే ఎక్కడికో పోతామంటారు వేలు ఖర్చు పెట్టుకొని, ఉన్న దగ్గర చేయండి అయ్యా అంటే చేత కాదు. అదే మరి దరిద్రం అంటే, బుద్ధి పనిచేయదు. భగవంతుడు అంతటి ఉన్నాడా లేడా?
అంతటి ఉన్నాడు స్వామి.
మరి అంతటి ఉంటే
లక్షల మంది వస్తారు స్వామి. ఆడున్నా కానీ తిరుపతికి వెళ్ళే కా శ్రీకాళహస్తికి లక్షల మంది వెయ్యిల మంది వస్తారు స్వామి.
ఉమ్, అవును వస్తారు, ఎందుకు రారు?
రోజు జనము వచ్చేటోళ్ళు వస్తారు.
ఉమ్,
మంచిగా ఆడ మంచిగానే ఉన్నది.
ఉమ్. మరి అక్కడనే ఉండకపోయినా
మేము కూడా ఇక అక్కడనే <laughs> స్వామి, అక్కడనే ఉంటాం మనం. ఓలమైన పోయిన వాళ్ళు ఉంటారు అక్కడ,
మరి మంచిగానే ఉంది అంటున్నావు కదా. మంచిగా అగో, ఎక్కడైనా ఒక రోజు రెండు రోజులు మంచిగా అనిపిస్తుంది, నెల రోజులు ఉండు తెలుస్తుంది.
పోయిన వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళకని ఏదైనా స్వామి కొన్ని కొత్త మురిపేమో కొంత, తర్వాత తర్వాత దాన్ని వి మనసు విరిగిపోతుంది, విసిగెత్తిపోతుంది.
ఉమ్. కొ- కొత్త కోడలు ఇంటికి వచ్చినప్పుడు అంతా చాలా బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది.
ఆరు నెలలు అయినాక
తర్వాత ఇక తా ఇక మాటలు అవుతాయి, జుట్లు పట్టుడు అవుతుంది, ఇక దూరం దూరం ఉండబడుతుంది.
అన్నీ. ఆ, కాబట్టి భగవంతుడి అనుగ్రహం కావాలంటే జపం చేయాలి, లేదంటే హోమం చేసుకోవాలి, లేదంటే పరోపకారం చేయాలి, సేవ చేయాలి.
ఏదైనా అంతే స్వామి.
ఇవేమి చేయకుండా నేను ఇట్లా, ఇట్లా వెళ్ళి అట్లా ఏదో పూజ చేసుకొని వచ్చేస్తే అయిపోతుందంటే కాదు అది అని శాస్త్రాలు చెప్తున్నాయి. అన్నిటికంటే గొప్ప కార్యం ఏమిటంటే ఈ అగ్నిహోత్రము.
అది ఎక్కేటోళ్ళకి ఎక్కుతుంది, ఎక్కని వాళ్ళకి ఎక్కడం లేదు.
అదే అదే స్వామి. తర్వాత తర్వాత అనుభవం అయిన కమన వాళ్ళు కూడా మార్పు వస్తారు స్వామి, అందరికి వస్తుంది.
ఇక మార్పు వచ్చేసరికి జీవితాలే గడిచిపోతాయి.
మార్పు రావాలి కదా, వాళ్ళకు తెలియాలి కదా కొంచెం.
ఉమ్. ఇక తెలియని వాళ్ళకు మనం ఏం చెప్తాం? ఉమ్?
అంతే.
ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన వాళ్ళకే మనం చెప్తున్నాం, రాని వాళ్ళు లక్షల మంది ఉన్నారు.
అవును.
అందరి ఇంటింటికి పోయి చెప్తామా?
ఎవరికి చెప్పాను స్వామి, వాళ్ళు వింటేనే చెప్తాం, వినకుంటే ఏం చెప్తాం మనం.
అయితే మరి అక్కడ ఎట్లా మరి దర్శనం బాగానే అయిందా?
మంచిగానే అయింది స్వామి.
ఉమ్. ఇంకా?
ఆడ కూడా మంచిగా స్వామి, మస్తు జనం, ఉన్నోళ్ళు ఉన్న తీరి లేనోళ్ళు లేని తీరి స్వామి ఆడ.
ఆహా, అదెట్లా?
ఆడ కూడా పైసా ఏడవైనా నేను అన్నది నాకు ఒకటే, పైస ఉంటే ప్రపంచం అంతా ఉన్న దేవుడు కూడా ఉన్నాడు, పైస లేకపోతే దేవుడు కూడా లేడు.
ఆ. పైసా లేకుంటేనే దేవుడు దొరుకుతాడు నీకు.
లేడు స్వామి. నేను నేను దీన్ని ఖండిస్తా. ఇప్పుడు నేను పైస ఉంటేనే ఆడదాకా పోయినా, పైస లేకుంటే నేను పోతుంటేనే.
ఉమ్. అవును. ఆ, అందుకే ఏం చెప్పిండు శాస్త్రం అంటే నీలాంటి వాళ్ళ కోసమే, ద్వావంభసి నివేష్టవ్యౌ గలే బద్ధ్వా దృఢాం శిలాం ధనవంతమదాతారం దరిద్రంచ తపస్వినం. డబ్బున్న వాడేమో దానం చేస్తే వాడికి పుణ్యము దేవుడు దొరుకుతాడు. దరిద్రుడు అంటే డబ్బు లేనివాడు ఏం చేయాలంటే తపస్సు చేయాలంట వాడు. నువ్వు తపస్సు ఎక్కడ చేయాలి? నువ్వు ఎక్కడ కూర్చున్నావు అక్కడ చెయ్యి. నేను టికెట్లు పెట్టుకొని దర్శనాలకు టికెట్లు పెట్టుకొని పొమ్మని చెప్తలేదు కదా శాస్త్రం. దరిద్రునికి కూడా దారి చూపించిండు భగవంతుడు, కానీ వినేవాళ్ళు లేరు.
చెప్తలే స్వామి. ఒక విషయం అంటావా, ఆడ వినేవాళ్ళు కాదు స్వామి. డబ్బున్న తీరు డబ్బు. ఇప్పుడు ఒకటి ఉన్నదా, ఐదు మన సాముల తట గురువుల తట కూడా కొంచెం ఆ బ్రాహ్మణుల తట వేరే ఉంది. అందరికీ సమాన పూజ కాదు అది.
ఆ.
నేను ఇది దాన్ని బాగా చేస్తాను స్వామి.
ఉమ్.
ఐదు వేలు ఇచ్చిన వాళ్ళను లోపల తీసుకుపోయి మంచిగా రూమ్లో దేవుడి తాట పూజ చేయించుకొని లోపల పెడతాడు ఐదు వేలు ఇచ్చిన వాళ్ళను.
ఉమ్. ఉమ్.
అదే రెండు వేలు ఇచ్చిన వాళ్ళను ఇంకా కొంచెం దూరం, అదే రెండు వేలున్నర పదిహేను వందలు ఇచ్చిన వాళ్ళను కొంచెం దూరం. ఐదు వందలు ఐదు వందలు లాస్ట్ ఐదు వందలు గరీబ్ వాడు ఐదు వందలు పెడతాడు స్వామి.
ఉమ్.
అందరికీ డబ్బున్న తీరంటే ఐదు వందలు, డబ్బు లేనోడు ఐదు వందలు పెట్టి పూజ చేయించుకుంటున్నాడు.
ఉమ్.
ఉన్నోడు లోపల పోయి కూర్చుని పెట్టి బామనోళ్ళు పిలుస్తారు వాళ్ళను, దండి రండి కూర్చోరు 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 అంటారు.
ఉమ్.
వాళ్ళకున్న డబ్బున్నోడికి మర్యాద ఇస్తారు, డబ్బు లేనోడికి చల్ నన్ను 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 నూకెత్తారు.
మరి నువ్వు ఆ, ఆ, ఉంది కదా, మరి నువ్వు డబ్బున్నోడు డబ్బు లేనోడని వేరే తేడా చూస్తున్నారు అంటున్నావు.
అట్లా కూడా ఉంది స్వామి. అవును.
మరి నీ మనవాడినేమో తీసుకుపోయి లక్ష రూపాయలు గురుకు అక్కడ హాస్టల్లో చేర్చినావు. మరి నువ్వు డబ్బున్నోడివా డబ్బు లేనోడివా?
అది ఓ వాళ్ళని చూసి ఇంకో ఇతరులను చూసి మనము ఏమో ఆస్తి మోరాడు ఆశపారదే.
మరి గవర్నమెంట్ స్కూల్లో చదివించు, మరి డబ్బు లేనోడివి కదా, ఎందుకు చదివించాలి?
అవునా స్వామి, నేను సుఖ గవర్నమెంట్ స్కూల్ అంటే నాకు ఇష్టం, గవర్నమెంట్ స్కూల్ అంటేనే ఇష్టము.
ఆ, మరి లక్ష రూపాయలు పెట్టి ఎందుకు చేర్పించాను?
గవర్నమెంట్ స్కూల్లోనే మా పిల్లల్ని వేసిన. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా చెప్తలేరని తల్లో కోడలో తండ్రి కోడలు ఇట్లా ఇంకా ఎదుట మనిషిని చూసి వాళ్ళని చూసి వీళ్ళు సుఖ అది చెప్తుర్రు.
మ- అందు ఎక్కడైనా చెప్పేది మంచిగానే చెప్తారు, మనం నేర్చుకోవడంలో ఉంది.
అదే స్వామి, నాకు తెలుసు. మన మాట ఇంకొకరు మన కోడలి కొడుకు వినాలి కదా.
ఇప్పుడు జీ
నేను చెప్తున్నా నాకున్నది నువ్వు చెప్పింది నేను వింటున్నా. నీవి నీ మాటలన్నీ నాకు అర్థమవుతున్నాయి. నేను అన్ని అనుభవం ఉన్నది కాబట్టి నీ మాటలు నేను ప్రతి ఒక్క మాటను అర్థం చేసుకొని నేను మెదులుతున్నా. నాతోని ఇంకొకరు మెదలాలి కదా, వాళ్ళకు రావాలి కదా మార్పు.
అదే అదేనా ఇప్పుడు అక్కడికి పోయింది నీ కొడుకు, ఉం? టికెట్లు పెట్టుకుంది అంత తీసుకుపోయింది కొడుకే కదా, నీ ఆలోచన అయితే కాదు కదా.
అవును, ఆవు
ఇక వాళ్ళకు అది నచ్చింది, నచ్చినప్పుడు ఇక మనం ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు.
వినరు
వాళ్ళకు ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో అప్పుడు వింటారు, అప్పటిదాకా వినరు.
వినరు స్వామి. అది వాళ్ళను చెప్పే పద్ధతి మనం పెద్దలు కాబట్టి మీరు మాకెట్లా చెప్తున్నారో మేము కూడా మా పిల్లలకు అదే చెప్తున్నాం.
కాబట్టి ఇప్పుడు అంతెందుకు సత్తయ్య, ఇప్పుడు మనము ప్రతి పౌర్ణమికి హోమం చేస్తున్నాం కదా, ఇక్కడ యజ్ఞకుండంలో కూర్చోమని చెప్తున్నాం.
అవును,
ఎవరికైనా డబ్బులు ఇంత ఇస్తేనే కూర్చోమని చెప్పామా ఎప్పుడన్నా?
చెప్పలేము, ఇప్పటికైతే చెప్పలేము.
ఎవరి ఎవరి ఇష్టం వాళ్ళదే వచ్చి కూర్చుంటున్నారు. వచ్చిన వాళ్ళు వస్తున్నారు, రాని వాళ్ళు రావట్లేదు. ఇప్పుడు మీ అల్లుడు, మీ కొడుకు కోడలు కూడా వచ్చి కూర్చోవచ్చు కదా, ఏదో ఉంది కదా నెత్తి మీద శనో రోగమో ఏదో పీడనో ఏదో అనుకుంటున్నారు కదా.
అవును, ఉంది, మేము అదే చెప్పినాము. అదే
అది పోవాలి అంటే దైవ కార్యంలో పాల్గొనాలి. మరి అక్కడో కాళహస్తి పోగలుగుతున్నారు, ఇక్కడున్న దానికి రాలేకపోతున్నారంటే దానికి ఎవరు కారణం?
ఇగో వాళ్ళే కారణం, మనం నేను కాదు కదా, నేను చెప్పేటోళ్ళు.
మనమేమి డబ్బులు డిమాండ్ చేయట్లేదు, అడగట్లేదు.
అవును
మరి అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే అనుభవించేది ఉన్నప్పుడు దాన్ని పోగొట్టుకునే అవకాశం వచ్చినా కూడా బుద్ధి పుట్టదట. బుద్ధి పుట్టదు. అనుభవించేది ఉంటే అది అనుభవించిన తర్వాతనే బుద్ధి పుడుతుంది.
అవును స్వామి,
కాబట్టి ఇక మనం ఏం చేస్తాం? మీ ఊళ్ళో ఇంటింటికి వచ్చి ప్రచారం చేశాం కదా, ఎంతమంది వచ్చారు?
ప్రచారం చేసినాము. నేను అంటున్నాను స్వామి, ఒక అవును
అంతమందే ఉన్నారు. అప్పుడైనా అంతమందే ఉన్నారు, ఇప్పుడైనా అంతమందే ఉన్నారు.
ఒక సామెత ఉంది స్వామి, ఏమో దరిద్రము లేవదట లేవనీయదట, దశ వండనీయదట. దరిద్రం లేవనీయది, దయ దశ వండనీయది. దశ ఉన్నోళ్ళు పొద్దున లేస్తారు, ఆ పని ఈ పని చేసుకొని ఇంత ప పది రూపాయలు సంపాదించుకుంటారు.
ఇప్పుడు మొన్న మనకు జగిత్యాల నుంచి వచ్చారు, కోరుట్ల నుంచి వచ్చారు, నిర్మల్ నుంచి వచ్చారు. ఇదే ఊళ్ళో ఇంతమందే ఉన్నారు. ఎంతమంది వచ్చారు?
రా తక్కువ, మన తట తక్కువ.
ఇక మనం ఏమి ఎవరు వచ్చినా హోమంలో కూర్చోండి, హోమం చేసుకోండి అంటున్నాం. ఇంత ఇవ్వండి అని అడగడమే లేదు. అది కూడా వాళ్లకు నచ్చడం లేదు.
అవును సార్,
వాళ్ళకి నచ్చిన దానికి వేలు లక్షలు గుమ్మరిస్తున్నారు. కాబట్టి దీన్ని బట్టి ఏంటంటే ఎవరికి ఎంత అవగాహన ఉంటే వాళ్ళు అంతవరకే వెళతారు. అవగాహన లేని వ్యక్తికి మీరు చెప్పినా, నీ కొడుకు నువ్వు చెప్పినా, నేను ఇంకో పుల్లయ్యకు చెప్పినా, ఎవరికి చెప్పినా వినరు వాళ్ళు, అంతే.
విన్నారు స్వామి.
ఆ బుద్ధి దోషం అంటారు దాన్ని, సంస్కార దోషం, బుద్ధి దోషం అంటారు. అది ఉన్న వ్యక్తి పక్కనే గంగానది పారుతుంటుంది ఇంటి పక్కనే, కానీ వాడు మునగడు.
ఇంటి చెట్టు మందుకు మందులకు పనికిరాదు అన్నట్లు పెద్దలు అన్నట్లు ఇదే. మన ఇన్ ఊళ్ళో రారు పొరుగురు అంటే ఎన్నో ఎన్నో పోయి అది చేస్తాం.
అయితే ఇప్పుడు మరి కాళహస్తి వెళ్ళొస్తే నీకు ఏం అనుభవం కలిగింది?
ఇప్పటికైతే ఏం లేదు సార్ స్వామి. ఇక అనుభవం అంటే ఏదో పోయొచ్చినామా అన్నది ఒక తృప్తి.
అంటే నీకు ఆ! హ్మ్.
మనకు ఎప్పుడు ఏం జరుగుతుందో భగవంతుడు ఎన్నడి.
మీ ఇగో ఒక పని చేయి నాన్న. మీ ఉంది కదా! మీ కొడుకు, కోడల్ని ఒకసారి రమ్మను. ఇక్కడ మన ఊరు మామూలుగా ఉంటాం కదా! ఒకరోజు వస్తే మాట్లాడదాం వాళ్ళ సమస్య ఏంటి అది.
అవును. చెప్తా చెప్తా స్వామి.
ఇక మనం ఇచ్చే సలహా ఇద్దాము. వాళ్ళ ఇష్టం. అనుసరిస్తారా? వదిలేసుకుంటారా? వాళ్ళ ఇష్టం.
చెప్తా స్వామి ఖచ్చితంగా.
హ్మ్. ఇక్కడెక్కడో తిరుగుతున్నారు పాపం. హ్మ్.
అదే స్వామి, బా మా ఎటు ఫలిస్తలేదు.
ఎన్నో హ్మ్.
బాధలు బా బాధలు బాకులు ఎక్కువ అవుతున్నాయి, వడ్డీ కట్టుడు అవుతున్నది, ఇండ్లు లేవు. అదని కోసమే తిప్పల పడుతున్నాడు. ఓళ్ళు చెప్పిన మాట వాళ్ళు, నువ్వు చెప్తే నీ మాట వింటున్నాడు, ఇంకోళ్ళు చెప్తే ఇంకో మాట వింటున్నాడు. వినుకుంటేనే అవి పైసలు కానీ ఎటు పోమంటే అటు పోయి వృధా కాదైపోతుంది.
అదే ఎవరు ఎవరు చెప్తే వింటున్నాడు నిజమే. కానీ చెప్పే వాళ్ళ స్థాయిని బట్టి మనం వినాలి. పుల్లయ్య చెప్తే వింటున్నావు, మల్లయ్య చెప్తే వింటున్నావు. మరి ఇక్కడ ఈ గురువు గారు ఉన్నారు కదా!
ఎక్కడేమున్నదో, ఏ పుట్టలో ఏ శిష్యుడు ఉన్నాడో అన్నట్లు, ఎక్కడ ఏమున్నదో అన్నట్టు.
పుట్టల పుట్టల శిష్యుడు ఉండడు. పుట్టల పాముంటది.
అదే ఏ పాము ఉన్నదో తెలియదు కదా స్వామి.
హ్మ్. అహా!
అట్లా.
వింటున్నాడు. అందరూ ఎవరో చెప్పింది వింటున్నారు. గురువులు చెప్పింది వినట్లేదు అంటున్నా నేను. గురువులు చెప్పేది వింటేనేమో ఎంతో కొంత లాభం ఉంటది. ఇక పుల్లయ్య, మల్లయ్య, ఎల్లయ్య, రామయ్య, సోమయ్య వీళ్ళు చెప్పినవి వింటే రకరకాలు ఉంటుంది. వాళ్ళు ఏం శాస్త్రాలు చదివిన వాళ్ళు కాదు కదా!
కాదు స్వామి, ఒక విషయం ఏంటంటే ఇప్పుడు నేను ఒకళ్ళు పోయి వచ్చిండ్రు, నేను అడిగి పోయి తెచ్చినా నాకు మంచిగా అయింది అని ఆ మాట చెప్పేటోళ్ళకే అదే పట్టుకొని నాకు సుఖ భగవంతుడు ఎంత మేలు చేస్తాడేమో, సాయం చేస్తాడేమో అన్నట్లు
ఆ! అదే నిజమే ఆశ ఉంది.
అట్లా ఆశతో పోతుండు.
ఇప్పుడు నువ్వు సత్తయ్య నువ్వు చూస్తున్నావు కదా! హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడి నుంచో కారులో వచ్చి ఇక్కడ హోమం చేసుకొని వెళుతున్నారు కదా!
అవును,
వాళ్ళు ఎందుకు వస్తున్నారు? వాళ్ళకు నమ్మకం ఉంది కదా!
నమ్మకం ఉన్న అతనికి వస్తుండు.
మీ కొడుకు మరి నువ్వు అంటే నమ్మకం ఎప్పుడు కలుగుతుంది అంటే చేసిన తర్వాత ఫలితం వచ్చినప్పుడు నమ్మకం కలుగుతుంది. చేసేంత వరకు కూడా చేయాలా వద్దా, అవుతుందా కాదా అనిపిస్తుంది.
అవును,
ఇప్పుడు మీ తమ్ మీ అబ్బాయికి చెప్పి చూడండి మీరు. హ్మ్. ఆయన ఇష్టం ఇక చెప్పిన తర్వా చెప్పిన తర్వాత.
సరే ఏ చెప్తా స్వామి, చెప్పే పద్ధతి మరి ఎప్పుడైనా చేసినప్పుడు తోలుకొస్తా, చెప్పే ప్రయత్నం చేస్తా వాళ్ళిద్దరికి.
హ్మ్.
మా కోడలకు ఎక్కువ, మా కోడలు ఇక ఎట్లా పోదామని.
హ్మ్.